ప్రచారాలు కొనసాగుతున్నటువంటి వేళ మరి బీఆర్ఎస్ పార్టీ వారి యొక్క సోషల్ మీడియా, వారి యొక్క ప్రచార వ్యూహాలు, ప్రజలని ఎట్లా పక్కదారి పట్టించాలి, ప్రభుత్వం మీద దుష్ప్రచారం ఎట్లా చేయాలి, అబద్ధాలని అందంగా ఎట్లా ప్రజల మెదడులో అతికించాలి, కోట్ల రూపాయలు పెట్టి సోషల్ మీడియా క్యాంపెయిన్ ఎట్లా రన్ చేయాలి అనేటటువంటి దాని మీద తప్ప అసలైనటువంటి ప్రజల సమస్యల మీద కానీ గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు జూబ్లీహిల్స్కి వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కానీ, వాళ్ళు ప్రజలకు అందించినటువంటి సంక్షేమాలు కానీ ఏది కూడా కనీసం చర్చకు తీసుకొని రాకుండా మిగతా అన్ని అంశాలను మాత్రం మాట్లాడుతున్నారు. దాంట్లో ప్రధానంగా ఒక దుష్ప్రచారం ఏదో బుల్డోజర్ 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 అని చెప్పి మధ్య కేటీఆర్ గారు పాపం పదే పదే ఇంచుమించు కాళ్ళతోటి నడవకుండా చేతులతోటి నడిచినంత పనిచేసి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాడు. కానీ జూబ్లీహిల్స్ ప్రజలకు మొత్తం తెలవాల్సినటువంటి విషయాలు, ఎందుకంటే మనుషులు మనం అందరం నిన్నగాక మొన్న ఏం తిన్నామని అంటే టక్కున గుర్తురాదు. అటువంటిది 10 సంవత్సరాలల్లా అసలు బుల్డోజర్ గారు ఎవరు, బుల్డోజర్ రాజకీయం చేసింది ఎవడు, ఈ బుల్డోజర్లని దేని దేని మీద నడిపిర్రు అనేటటువంటిది కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాళేశ్వరంని కూలగొట్టినటువంటి బుల్డోజర్ ఎవరు? కేటీఆర్, మీరు కాదా? ధరణి పేరుతోటి రైతుల భూములని, శాండ్ని, మైన్స్ని, వైన్స్ని, telangana ప్రకృతి వనరులని కొల్లగొట్టినటువంటి బుల్డోజర్లు మీరు కాదా? telangana రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించేటటువంటి ప్రజల హక్కుని వారు వెన్ను మీద బుల్డోజర్ తోటి కొట్టినటువంటిది మీరు కాదా? ఎన్ని అంశాలల్లో ఇవన్నీ పక్కన పెడితే కుతుబ్ షాహీ మస్జిద్ ఒకసారి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు వచ్చి ముస్లింల మీద ఏదో ముసలి కన్నీరు గారుస్తున్నటువంటి కేటీఆర్ వీటికి కూడా జవాబు చెప్పు. మరి బుల్డోజర్ అని చెప్పి మాట్లాడుతున్నావు. కుతుబ్ షాహీ మస్జిద్ యాకుత్పురా షామీర్పేట్ 400 సంవత్సరాల క్రితం చరిత్ర, 400 సంవత్సరాల చరిత్ర ఉంటున్నటువంటి కుతుబ్ షాహీ మస్జిద్ అవకాఫ్ లిస్టెడ్ మాస్క్ ఇది. 2022 ఫిబ్రవరిలో బుల్డోజర్లు పెట్టి కూలగొట్టినటువంటి పాపిస్టోడివి నువ్వు కాదా?
నగరం నడిబొడ్డున రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి సచివాలయంలో ఒక మతానికి సంబంధించిందనే కాదు, ఇటు నల్లపోచమ్మ గుడిని, telangana ప్రజల మొత్తాన్ని కూడా సెంటిమెంట్ అయినటువంటి నల్లపోచమ్మ గుడిని, మస్జిద్లని బుల్డోజర్లు పెట్టి కూలగొట్టినటువంటి దుర్మార్గపు పరిపాలన మీది కాదా? శంషాబాద్ మెయిన్ రోడ్ మీద ఉంటున్నటువంటి మస్జిద్ కూడా అప్పుడు పెద్ద వాళ్ళ లోకల్ స్థానిక కౌన్సిలర్ పెద్ద లొల్లి చేసిండు, ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి. అధికారంలో ఉంటున్నప్పుడు ధర్మం లేదు, దైవం లేదు, కళ్ళు నెత్తికెక్కి ప్రజల యొక్క సెంటిమెంట్ని కనీస గౌరవం ఇవ్వకుండా ఇటు హిందువులు మొక్కేటటువంటి గుడులనైనా, ముస్లింలు ప్రార్థన చేసుకునేటటువంటి మస్జిద్లనైనా బుల్డోజర్లు నడిపించి కొల్లగొట్టినటువంటి దుర్మార్గులు మీరు. ఈడికి అయిపోలే. ఇటు ప్రకృతిని అంటే చెరువులని వదిలిపెట్టలే, ఆఖరికి ఆ దేవుని గుడ్లను కూడా వదిలిపెట్టలే దుర్మార్గులు. ఆ పాపం దాకే ఈరోజు మరి ప్రతిపక్షంలో పడ్డారు. ఆ పాపంలో ప్రాయశ్చిత్తం ఏమాత్రం కూడా వీళ్ళ కనిపిస్తలేదు కాబట్టి అసెంబ్లీలో కనీసం ఆ రోజుకి ప్రతిపక్ష హోదా వచ్చింది, కానీ పార్లమెంట్ ఎన్నికలలో మాత్రం గుండు సున్నా వచ్చింది. ఈ రోజటి కూడా జూబ్లీహిల్స్ ప్రజలు మరి చిన్నపాటి వర్షం పడితే ఇటు యూసుఫ్ గూడ లేకపోతే కృష్ణానగర్ ఇవన్నీ కూడా మునిగిపోతున్నటువంటి పరిస్థితి. హైడ్రా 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 వల్ల ఏదో ఇండ్లు మొత్తం కూలగొట్టేసేస్తారు, పక్క సందుల దాకా వచ్చేసింది, నెక్స్ట్ మీ సందే ఉంది అనేటట్టు ఒక భయాందోళన వాతావరణాన్ని వీళ్ళ కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెడుతూ సోషల్ మీడియా మాధ్యమాల్లో ఒకటి గట్టిగా పుష్ చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ నేను డీజే టిల్లుకు ఒకటి చెప్పదలుచుకున్నా, నువ్వు డిస్కో లైట్లు పెట్టినా, డీజేలు పెట్టి డ్యాన్సులు చేయించినా, లేకపోతే మీటింగ్లకి ఫుల్ పార్టీలతోటి ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచేటటువంటి కార్యాచరణ చేసిన మీరు telangana కు కానీ జూబ్లీ హిల్స్కి కానీ చేసినటువంటి అభివృద్ధి శూన్యం, గాడిద గుడ్డు మాత్రమే. మేము వచ్చిన తర్వాత ఆయన అంటుండు, వీళ్ళు గెలుస్తేనేనంట 6 గ్యారెంటీలు వస్తాయంట, వీళ్ళు గెలవకపోతేనంట 6 గ్యారెంటీలు ఆగిపోతాయంట. ఈ దిక్కుమాలిన వాళ్ళకి నేను ఒకటి గుర్తు చేస్తా ఉన్నా, అసలు 6 గ్యారెంటీలకి బీజం పడ్డదే ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత. ఈ 6 గ్యారెంటీలు అనేటటువంటిది గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల్లోనే అదే మహిళలకి ఉచిత బస్సు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే పేదోడికి ఒక ఉన్నత చికిత్స కావాలంటే 5 లక్షల రూపాయలు సరిపోతలేవు, 10 లక్షలైనా ఖర్చు పెడదామనేటటువంటి ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షల దాకా పెంచేటటువంటి సంక్షేమం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఈరోజు ఇదే జూబ్లీహిల్స్కి సంబంధించి మరి సన్నబియ్యం 10 సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉంటే మీ నాయన ఉద్యమ సమయంలో చెప్పిండు, నీ మన్మడైనా నా మన్మడైనా ఎవరైనా కూడా ఒకటే బియ్యం తింటారు అని. 10 సంవత్సరాలు నువ్వు పరిపాలన చేస్తే, నువ్వు అధికారంలో ఉంటే కనీసం సన్న బియ్యం ఇయ్యలేనటువంటి చాతగాని దద్దమ్మలు ఈరోజు వచ్చి సంక్షేమాలు ఇల్లు గెలుస్తూనే వస్తాయంట, లేకపోతే పోతాయంట. వీళ్ళు ఓడిపోయినాకనే సంక్షేమాలు మొదలైనటువంటి అంశాన్ని నేను మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నా. వీళ్ళు ఓడిపోతేనే సంక్షేమాలు సక్రమంగా ప్రజలకు చేరుతాయనేటటువంటి ఒక అంశాన్ని నేను ప్రజలకు మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు కేవలం జూబ్లీహిల్స్లో 25,925 కుటుంబాలకు అందుతుంది. ఇది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాలే, ప్రజాప్రభుత్వం Congress పార్టీ అధికారంలోకి వచ్చినాక మొదలైంది. 500కే సిలిండరు 19,658 కుటుంబాలకి ఈరోజు జూబ్లీహిల్స్లో మాత్రమే అందుతుంది. ఇది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరగలే, ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మాత్రమే వచ్చింది. ఫ్రీ బస్ ఆడవారికి ఇచ్చేటటువంటిదైనా, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలైనా, ఇవన్నిటికీ మించి రేషన్ కార్డులు 14,197 కొత్త రేషన్ కార్డులు కేవలం జూబ్లీహిల్స్లో ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత జారీ చేయడం జరిగింది. అంతేకాదు, ఉన్నటువంటి రేషన్ కార్డులకు కూడా కుటుంబం సంఖ్య పెరిగినప్పుడు మరి మిగతా వారికి కూడా సంక్షేమం అందాలి కాబట్టి అట్లా కూడా ఒక 8,123 మందిని కొత్త పేర్లను కూడా పాత కార్డులకి జత చేయడం జరిగింది. ఇందిరమ్మ క్యాంటీన్లతోటి 5 రూపాయలకే మరి బ్రేక్ఫాస్ట్ పెట్టేటటువంటి స్కీమ్లైనా మరెన్నో అంశాలైనా ఈరోజు ట్రాఫిక్ని నియంత్రించాలంటే ఇటు జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ అయినా, అటు బసవతారకం దగ్గర అయినా, లేకపోతే కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ దగ్గర అయినా అండర్ పాసులు లేకపోతే ఫ్లైఓవర్ల యొక్క ప్రణాళికలు రచిస్తున్నటువంటి యొక్క ప్రభుత్వం గతంలో ఏ రోజన్నా కేటీఆర్ ఈ అంశాల మీద కూర్చుండా? ఎన్ని ఎస్డిఎఫ్ల ఫండ్లు తీసుకొని వచ్చి ఏ నాలాల క్రమబద్ధీకరణ చేసి కృష్ణానగర్ యూసఫ్ కూడా మునగకుంట చేసినావు నువ్వు నాకు చెప్పు. మోకాల దాకా ఉండేటటువంటి నీళ్లు కుత్కెల దాకా వచ్చేటటువంటిది నీ 10 సంవత్సరాల పరిపాలనలో జరిగింది. కానీ ఈరోజు నిండా మునగకంటే ముంగంటే ప్రజల ప్రాణాలు కాపాడాలనేటటువంటి ఒక అంకిత భావంతో హైడ్రాని తీసుకొని వచ్చి ఈరోజు ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకుండా కార్యాచరణ సిద్ధం చేసి ప్రజల యొక్క మన్ననలు పొందుతూ అదే ప్రజల పాలాభిషేకాలు చేపించుకుంటున్నటువంటి మా యొక్క హైడ్రా విధానాన్ని నువ్వు ఎంత ఎండగట్టే ప్రయత్నాలు చేసినా it's an open challenge KTR. రానున్నటువంటి కాలంలో అదే మాకు ఆశీర్వాదం అవుతుంది, అదే నీకు పెను భూతం అవుతుంది. ఎందుకంటే ఈ చెరువుల కబ్జాలను నియంత్రిస్తుంటే ఎవడైతే చెరువులని కొల్లగొట్టిండో వానికి ఎక్కువ నొప్పి అవుతుంది.
ఈ telangana మొత్తంలో ఎవడన్నా ఎక్కువ నొప్పేటోడు ఎవడన్నా ఉండు అంటే అది కేవలం బీఆర్ఎస్ నాయకులు మాత్రమే. నగరంలో ఉంటున్నటువంటి అన్ని ప్రధానమైనటువంటి చెరువులని కొల్లగొట్టి కబ్జాలు చేసి ముంగట కబ్జాకి ఒక పేదవారిని అడ్డం పెట్టేటటువంటి కుట్రలు చేసినటువంటి నీవేవి కూడా సాగనిస్తలేం కాబట్టి, కానీ పేదవారికి అండగా నిలబడుతూ ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి సంక్షేమాన్ని నిలబెట్టించుకుంటున్నాం కాబట్టి వాళ్ళ యొక్క ఆశీర్వాదం మాకు మెండుగుంది. నీలాంటి దుష్ప్రచారం అనేటటువంటిది నువ్వు ఎన్ని చేసినా, కోట్ల రూపాయలు పెట్టి సోషల్ మీడియాలో ఎంత అవహేళన చేసే ప్రయత్నం చేసినా, బురద జల్లే ప్రయత్నం మా ప్రభుత్వం మీద చేసినా, ఇవన్నీ ఏవి కూడా చెల్లుబాటు అయ్యేటటువంటిది కాదు. చివరిగా ఒక విషయం మాత్రం గుర్తు చేస్తా ఉన్నా, ముస్లిం సోదరుల మీద మరి ఈరోజు గ్యారంటీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉంటున్నప్పుడు మరి ఇదే ముస్లింలకి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఒక గ్యారంటీ కంటే గొప్పగా చెప్పుకున్నటువంటి 12% రిజర్వేషన్ మీద ఒకసారి వీళ్ళ వైఖరి ఎట్లుండనో నేను చెప్పదలుచుకున్నా మీడియాకి. 12% రిజర్వేషన్ మీద కేసీఆర్ గారు నిండు సభలు అందరికీ మాట ఇచ్చారు, telangana ముస్లిం సోదరులకు మొత్తం అప్పట్లో 12% రిజర్వేషన్ నేను చేస్తాను. అధికారంలో ఉన్నప్పుడే అది చేస్తలేరేం సార్, 10 సంవత్సరాల దగ్గరకు వస్తుంది, ఇంకెప్పుడు చేస్తారని ఒక సోదరుడు అడిగినటువంటి దానికి ఆ రోజు వీళ్ళ అసలు దుకాణము వీరి యొక్క భాష ఎట్లుండనో ఒకసారి మనం వినాలి.
వాడేవాడు 12% వాడేవాడు చెప్తా కదరా బయట తొందర ఎందుకు పడుతున్నావు? బయట ఖామోష్ బయట
వినిపిస్తాను.
बोलो, बैठो बैठो ना, तुम्हारे बाप को बोलूंगा क्या बात है, तमाशा कर रहे? నేనే ఏమంటే బాబు ఏమైనా.
ఇచ్చిన మాట మీద గత 10 సంవత్సరాలు ఎప్పుడన్నా ఎవరన్నా మీరు ఇచ్చిన మాట ఏమైంది సార్ అని అడిగితే ఇది వాళ్ళ వ్యవహారం ఉంటుండే. ఎవరన్నా మాకు ఇచ్చిన మాట ఏమైంది సార్ అంటే తుమారే బాప్కో బోల్తూ, నీ అయ్యకి చెప్తా నువ్వు కూసో ఫస్ట్, మదమా బలుపా. నిన్న కూడా కేటీఆర్ ప్రస్తావించి కూడా ఈ గరీబ్ గాళ్ళకి అని అంటాడు. గరీబ్ గాళ్ళకి అంటే ఇంకా మీకు ఆ కొవ్వు ఫ్యాక్టర్ దిగలే, మిమ్మల్ని అట్లా ఇట్లా కాదు, అసెంబ్లీలో ఓడగొట్టిన ఇంకా దిగలే, పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చిన దిగలే, మీ పార్టీకి అసలు గుర్తింపు లేకుండా చేస్తేనే మీకు ఎక్కినటువంటి కొవ్వు దిగుతుంది అనేటటువంటి చాలా స్పష్టంగా ప్రజలు ఈరోజు తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. నేను మళ్ళా కూడా చెప్తా ఉన్నా, అహంకార ధోరణి telangana జాతి మీద నడవదు. ఎవరన్నా ఒక మేలు చేసిర్రంటే గుర్తుపెట్టుకోవడమే కాదు, గుండెలల్లో పెట్టుకొని వాళ్ళని కీర్తించుకుంటాం. అట్లాంటిది వాళ్ళు 10 సంవత్సరాలు telangana ప్రజలకు చేసినటువంటి దోకా, ఆ గుండాలు ప్రజల గుండెల మీద తన్నినటువంటి ఆ యొక్క గుర్తులు ఇంకా చెరిగిపోలే.
ఏవి మర్చిపోరు బిడ్డ, అన్ని గుర్తుపెట్టుకుంటారు. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీ బుల్డోజర్లు ఇటు గుడులను కూల్చినటువంటివైనా, మస్జిద్లను కూల్చినటువంటివైనా, లేకపోతే మా సంక్షేమం ఏమైంది సార్ అని చెప్పి ప్రశ్నిస్తే నీ అబ్బకు చెప్తాం పో అనేటటువంటి మీ దురహంకారమైనా ఇవన్నిటినీ మళ్ళా కూడా గుర్తు చేసి దింపుతారు అనేటటువంటి నమ్మకం మాకుంది. జూబ్లీహిల్స్ ప్రజలు వివేకవంతులు. ఇవన్నిటినీ కూడా పరిగణనలోకి తీసుకొని ఈరోజు కేటీఆర్ అనేటటువంటి ఒక గుంట నక్క అడవిలో గిట్ట నన్ను రాజుని చేస్తే నేను శాకాహారిని అయితా అనేటటువంటి విధంగా జూబ్లీహిల్స్లో ప్రచారం చేస్తుండు. నమ్ముతారా ఎవడన్నా? ఒక గుంట నక్కనంట నన్ను అడవికి రాజుని చేస్తే నేను రేపటి సంది ఓన్లీ శాకాహారమే తింటా అన్నదంట. అవుతుందా? అది సాధ్యమవుతుందా? ఈరోజు కేటీఆర్ కూడా అంతే, జూబ్లీహిల్స్లో నన్ను గెలిపిస్తే నేను మీ సంక్షేమం గురించి కొట్లాడతాను. నీ చరిత్రలో ఒక పేజీ ఒక లైన్ అన్న ప్రజల సంక్షేమం గురించి కొట్లాడినటువంటిది ఏమైనా ఉందా? ఇవన్నీ telangana ప్రజలు తెలుసుకోలేకుండా ఉన్నటువంటి వాళ్ళు కాదు. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఒక చెట్టు గొడ్డల్ని నమ్మినట్టే అవుతుంది. అంధకారంలోకి వాళ్ళు పంపించేటటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా విఘ్నులైనటువంటి జూబ్లీహిల్స్ ప్రజలు వాళ్ళ బూటకపు ప్రచారాల్లోకి పడకుండా గతంలో మనకు జరిగినటువంటి అవమానాలు, దూరమైనటువంటి అభివృద్ధి, చేయనటువంటి సంక్షేమము అన్నింటినీ దృష్టిలో పెట్టి విఘ్నులై మరి ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈరోజు సంక్షేమాలు మన నోటి దాకా వచ్చినప్పుడు, మనం తింటున్నప్పుడు ఎడమ కాలుతోటి తన్నేటటువంటి కుట్రలు ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ వాడు చేస్తున్నప్పుడు, బీజేపీని పల్లెత్తు మాట కూడా వాడు అననప్పుడు, ఇవన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని వివేకవంతులైనటువంటి మీరు ప్రజా ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, నవీన్ యాదవ్ గారి మరి అభ్యర్థిత్వాన్ని గెలిపించి Congress పార్టీకి అత్యంత మెజారిటీ ఇచ్చి మరి ఆశీర్వదిస్తారనేటటువంటి నమ్మకంతో ముగిస్తా ఉన్నాం.